మన విజయవాడ డెవలపింగ్ ఏరియాలో బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ అయితే కూడా సేల్కి వచ్చిందండి. ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి తెలుసుకునే ముందు మన పేజ్ అయితే ఫాలో చేయండి. 20-50 కొలతలతో నార్త్ ఫేసింగ్ లో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉందండి. డబుల్ బెడ్రూమ్ అవైలబుల్ లో ఉంది. 110 గజాల్లో ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. 33 ఫీట్ రోడ్ అవైలబిలిటీతో కార్పొరేషన్ పరిధిలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యి ఉంది. ఇక ఈ ప్రాపర్టీ హైలైట్స్ విషయానికి వస్తే టేక్వుడ్ ఎంట్రన్స్ గుమ్మంతోను, సిమెంట్ కబోర్డ్స్ తో, అట్రాక్టివ్ సీలింగ్ వర్క్స్ తోను, ఫ్లోరింగ్ అండ్ గ్రానైట్ గుమ్మాలతో ఈ ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక ఈ ప్రాపర్టీ నుంచి డిస్టెన్స్ విషయానికి వస్తే మన విజయవాడ రైల్వే స్టేషన్ అయితే 7.5 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ ఉందండి. అదే బస్ స్టాండ్ అయితే 7.6 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 110 గజాల్లో నార్త్ ఫేసింగ్ లో ప్లేస్ అయి ఉన్న ఈ బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ ని 85 లక్షలకైతే కోట్ చేస్తున్నారండి. ప్రైజెస్ అయితే నెగోషియబుల్. ఈ ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ పైపుల రోడ్ ఏరియాలో కార్పొరేషన్ పరిధిలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయి ఉందండి. విజయవాడ పైపుల రోడ్ ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేయండి.